నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో మోసపోయే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. కువైట్లోని కువైటీ ప్రజల బ్యాంకు ఖాతాల నుంచి సైబర్ నేరగాళ్లు లక్షల దినార్లు కొట్టేస్తూ ఉన్నారు. కువైట్ ప్రభుత్వం ఎన్ని అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నా సరే ఇంతవరకు ఎవరిలోనూ మార్పు లేదు. ఏవైనా సరే అనుమానాస్పద లింకులు వచ్చినా సరే, యాప్లు డౌన్లోడ్ చేసుకున్నా సరే, సందేహాస్పదంగా ఏదైనా సందేశాలు వచ్చినా సరే కువైట్లోని అధికారులకు తెలియజేయాలని చెప్పి ఎన్ని మార్లు చెప్పినా సరే ఫలితం శూన్యమవుతూ ఉంది. తాజాగా కువైట్లోని ఇద్దరు వ్యక్తులు ఫర్వానియా పోలీస్ స్టేషన్లో తమ యొక్క బ్యాంకు ఖాతా నుంచి 2700 దినార్లు దొంగిలించబడినట్లు కేసు పెట్టారు. మొదటి వ్యక్తి 1500 దినార్లు నష్టపోయానని చెప్పాడు. అలాగే రెండవ వ్యక్తి 1200 దినార్లు కోల్పోయానని చెప్పి ఫిర్యాదు చేశాడు. వాళ్ళిద్దరూ తమ యొక్క అకౌంట్ సమాచారాన్ని ఎవరితోనూ పంచుకోలేదని చెప్పారు. అలాగే బ్యాంకింగ్ లేదా వ్యక్తిగత వివరాలను అభ్యర్థిస్తూ ఏవైనా కాల్స్ ను స్వీకరించినట్లయితే వారు హానికరమైన యాప్స్ డౌన్లోడ్ చేసి వారి యొక్క బ్యాలెన్స్ ను ఉపసంహరించుకొని వాళ్ళ యొక్క డబ్బును దోచుకొని ఉంటారని చెప్పి పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో బ్యాంకు ఖాతా ఉన్న మన భారతీయులు కూడా ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.